శ్రోతలందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు ఓ ఇంటి కథ రచించినవారు వేదుల గారు కథ విందాము గారి రెండవ కుమార్తె వెంకట మహాలక్ష్మికి ఆ రోజు పెళ్లిచూపులు అప్పటికి ఆరుసార్లు పెళ్లిచూపులు జరగటం అయిపోయింది ఇది ఏడోసారి ప్రతిసారి యధావిధిగా కాఫీలు టిఫిన్లు పళ్ళు ఒక్కోసారి కూల్ డ్రింకులు వగైరాలన్నీ సమర్పించటం వినయ విధేయతలతో సాగనంపటం గంగాధరం గారికి ఆయన సహధర్మచారిణి అన్నపూర్ణమ్మ గారికి మామూలే అలాగే పెళ్లి చూపలకొచ్చిన ఆ పెద్దలు అడగదగ్గని అడగకూడనివి కూడా అవసరాలని మించి అవకాశాన్ని జారవిడుచుకోకుండా అమ్మాయిని అనేక ప్రశ్నలతో నిలదీసి చివరికి ముందు ఇంటికి వెళ్లాక ఉత్తరం రాస్తామని ఊరించి ఆటోలు పిలవమని పురమాయించి టాటాలు చెప్పి పోవటం అలవాటే గంగాధరం గారు ఏడోసారి కూడా ఆ అలవాటైన పద్ధతిలోనే చూపుల ఏర్పాట్లకి సిద్ధం కాబోతున్నారు నిజానికి గంగాధరం గారికి లోపల ఎంత బాధగా ఉన్నా బంధువులంతా బోధిస్తూ ఉండటం చుట్టూ జరుగుతున్న వ్యవహారాలన్నీ చూస్తూ ఉండటం వల్ల పెద్ద కుమార్తె కృష్ణవేణి పెళ్లి ఎలా చేశారో బాగా అనుభవంలో ఉండటం వల్ల లోపలి బాధనంతా గరల కంటుడిలా దాచేసుకుని చిరునవ్వుతో చూపుల తతంగం సిద్ధం చేస్తూ ఉంటారు ఆడపిల్లని కన్నవాడే గుండె దిటవు సహనం అలవర్చుకోవాలని తన పెద్దలంతా హితవులు చెప్తూ వచ్చారు అందులోనూ ఒక్క ఆడపిల్ల కాదు ముగ్గురు ఆడపిల్లలు ఆఖరుగా పుట్టాడు మగపిల్లాడు ఇంకా స్కూల్ చదువైనా పూర్తి కాలేదు వాడికి ఇక వాడి ఆసరా ఏముంటుంది కానీ చుట్టపక్కలు మాత్రం గంగాధరం గారికి ఏమిటి లాంటి కొడుకు ఆడపిల్లల పెళ్లిళ్లు చేసి గట్టెక్కారంటే ఇంకా అంతా సుఖమే పెట్టిన ఖర్చంతా రెట్టింపు లాభంతో కొడుకు పెళ్లిలో తీసేసుకుంటారు అంటూ మరో పదిహేనేళ్ల తర్వాత జరిగే అదృష్టాన్ని అరచేతిలో చూపించేస్తూ ఉంటారు ప్రస్తుతం ప్రస్తుతం పడే అవస్థని అవలీలగా దాటేయమని సలహాలిస్తూ ఉంటారు ఏది ఏమైనా గంగాధరం గారు మాత్రం రెండవ కూతురు పెళ్లి ప్రయత్నాలు పట్టుదలగా మాట నిజం అందుకే మధ్యవర్తి అయిన రామశాస్త్రి ఊరికెళ్లినా ఎవరో చెప్పినా పలానా పెళ్లి కొడుకుని పెళ్లి చూపులకి రమ్మని ఆహ్వానించి వచ్చారు అయితే అబ్బాయి చెప్పిన మాట విని కొద్దిగా కలవరపడ్డారు అమ్మాయిని నేను చూస్తే చాలు నాకు నచ్చితే మా పెద్దలు అభ్యంతర పెట్టినా ఆగను అన్నాడు బొత్తిగా ఇలా అన్నేస్తున్నాడేమిటా అని సందేహించిన ఈ కాలం కుర్రాళ్లకి కాస్త కారంపాలు ఎక్కువ కన్నా ముందు తను చూడాలన్న తొందర కాబోలు ఉత్తి తొందర మనిషి అని సమాధానపడ్డారు సమయానికి రామశాస్త్రి కూడా లేడు సంప్రదించే సమయం లేదు ఆ అబ్బాయి మళ్ళీ క్యాంపుకి వెళ్లిపోతాడట సరే కానీ పెళ్లి చూపులే కదా జరిగేది నచ్చుతుందని నమ్మకం ఏమిటి అని కూడా తనకి తానే నచ్చజెప్పుకున్నారు చూడండి ఆర్భాటాలు హడావిళ్ళు నాకంత నచ్చవు సింపుల్గా మీ అమ్మాయితో రెండు మాటలు మాట్లాడతాను టీలు టిఫిన్లు మర్యాదలు అంటూ భరతనాట్యాలు చేయకండి అనేసరికి గంగాధరం గారు కనురెప్పలు చీట్లించి అబ్బాయి ఏమిటి మరీ సినిమా డైలాగులు వదిలేస్తున్నాడు బహుశా నాటకాల్లో వేసే అనుభవం ఏమైనా ఉంది కాబోలు ఆ ఇవన్నీ ముందు ముందు మాటలే తీరా పిల్ల నచ్చాక అప్పుడు భీష్మించి అన్ని కోరికలు తీర్చాలి అంటాడులా ఉంది అనుకున్నారు సరే మీ అభిమతం ప్రకారమే కానిస్తాం కానిస్తాం బాబూ అని చెప్పి ఇంటికొచ్చి ఆ మర్నాటి పెళ్లి చూపులకి ఆయత్తమయ్యారు అబ్బాయి ఎంత వద్దన్నా కాస్త ఇల్లు సర్దుకోవటం టీ బిస్కెట్లు లాంటి ఏర్పాట్లు చేశారు అనుకున్న టైంకి సరిగ్గా వచ్చాడు అబ్బాయి చాలా సింపుల్ గా అంతకన్నా జెంటిల్మెన్గా అమ్మాయిని రెండు ప్రశ్నలు మాత్రమే వేశాడు ఆ తర్వాత మరింత సిన్సియర్గా మీ అమ్మాయి నాకు నచ్చింది మీ అమ్మాయికి కూడా నేను నచ్చితే మరింకేం ఆలస్యం ఒక్కర్లేదు మీరు పెట్టదలుచుకున్నవన్నీ మీ అమ్మాయికి పెట్టుకోండి అల్లుడిగా నాకేమీ ఇవ్వనవసరం లేదు అన్నాడు చిరునవ్వులు చిందిస్తూ గంగాధరం గారికి స్పృహ తప్పుతున్నట్టు అనిపించి వెంటనే కుర్చీ గట్టిగా పట్టుకుని నిలదొక్కున్నారు అన్నపూర్ణమ్మ గారి చెవుల్లో ఏదో హోరు వినిపించి తలుపు ఆసరాగా పట్టుకున్నారు వెంకట సీతామహాలక్ష్మికి కూర్చున్న కుర్చీ గాలిలో తేలిపోతున్నట్టు తోచి కాళ్లతో నేల మీద గట్టిగా అదిమి పెట్టింది వాళ్ల పరిస్థితి ఇలా ఉండగా ఆ చూడండి మరొక విషయం పెళ్లి ఎంత నీరాడంబరంగా జరిగితే అంత సంతోషిస్తాను రిజిస్టర్ మ్యారేజీ నాకు మరీ ఇష్టం మా పెద్దలు ఒప్పుకోకపోయినా నేను లెక్క చేయను ఎలాగో ఒప్పిస్తాను అందుకని మీరు మా తల్లిదండ్రులకి ముహూర్తాల గురించి తెలియజేయండి లేదా మీరు ఎలా చేయాలనుకుంటున్నారో అదే చెప్పండి ఇదిగో మా నాన్నగారి అడ్రస్ అంటూ జేబులో నుంచి ఓ కాగితం తీసి గంగాధరం గారికిచ్చి వస్తాను మరి అని లేచాడు గంగాధరం గారు ఆ అబ్బాయిని ఎలా సాగనంపారో అన్నపూర్ణమ్మ గారు ఎలా ఇంట్లోకి వెళ్ళగలిగారో కానీ సీతామహాలక్ష్మికి మాత్రం వెంటనే కుర్చీలో నుంచి లేచి పక్కనే ఉన్న సోఫాలో పడిపోయింది ఏడోసారి పెళ్లి చూపులు ఆ విధంగా జరిగి ఇంచుమించు ఇంట్లో అందరి మతులు పోయినట్టయింది ఏం చెయ్యాలో తోచక అయోమయావస్థలో ఉండగానే ఉరవని పిడుగులా రామశాస్త్రి ఊరి నుంచి ఊడిపడ్డాడు ఏమండి గంగాధరం గారు ఎక్కడున్నారు రండి రండి మీకు మంచి వార్త మీ వెంకట సీతా మహాలక్ష్మికి ఓ చక్కని సంబంధం చూశాను అందుకే నాకింకా రెండు రోజులు మా ఊళ్ళో పనులున్నా వదిలేసుకుని ఆగ మేఘాల మీద పరిగెట్టుకొచ్చాను అంటూ రామశాస్త్రి గంగాధరం గారి ఇంట్లోకి అడుగు పెడుతూనే అదరగొట్టేశాడు గంగాధరం గారు మెల్లగా నుంచి వచ్చి కూర్చోండి శాస్త్రి గారు నేను మీకు వార్త చెప్పాలి అని శాస్త్రి గారిని కూర్చోబెట్టి జరిగిన విషయం అంతా చెప్పారు ఆ ఏమిటండి గంగాధరం గారు మీకేమైనా మతుందా మరి ఇంత తొందరటండి నేను రాకుండా ఎవడో గారిని తీసుకొచ్చి అమ్మాయిని చూపిస్తారా అని ఎగిరిపడ్డాడు జులై గాడా ఆశ్చర్యంగా చూశారు గంగాధరంగారు ఇంకా మెల్లగా అడుగుతున్నారా ఆ కుర్రాడు వాళ్ళ అమ్మా నాన్నలు అసలు చూడనక్కర్లేదన్నాడా కట్నము కానుకలు అసలే అక్కర్లేదన్నాడా పైగా రిజిస్టర్ మ్యారేజీ మరీ మంచిదన్నాడా అయ్యో అయ్యో ఇంతకన్నా విపరీతం మోసం ఇంకేమిటి జులై వెధవ కనుకనే పెళ్లి ఎంత తొందరగా చేస్తే అంత మంచిది అన్నాడు ఆ అడ్రస్ కూడా ఎంత అబద్ధమో ఎవరిదిచ్చాడో అమ్మో ఎంత మోసం ఎంత మోసం గంగాధరం గారు మీ వంశం ఎలాంటిదండి నిప్పు కదండి నిప్పు వివాహం అంటే ఎలా జరగాలి పెద్దమ్మాయి పెళ్లి ఎలా జరిపించారు ఎన్ని లాంఛనాలు ఎన్ని వేడుకలు ఎన్ని తంతులు ఎంత దివ్యంగా చేశారు వివాహం అంటే అందరి ఆశిస్సులతో వెయ్యేళ్లు వర్దిల్లాలండి ఆ దంపతులు ఇదిగో చూడండి గంగాధరం గారు ఇదేదో మోసమే వాడొక కేడీగాడై ఉంటాడు లేదా జులాయ్ తిరుగుళ్ళు రేసు గట్రా ఉన్నాయేమో అమాయకులని మిమ్మల్ని మోసం చేసి నిక్షేపం లాంటి పిల్ల గొంతు కొద్దామనుకుంటున్నాడు పదండి వాడు అంతు తేలుద్దాం అంటూ కండువా తెలిపి భుజం పైన వేసుకుని అపర చాణుక్యుడిలా బయలుదేరబోతున్న రామశాస్త్రి గారిని ఆపి ఎందుకు రభస అతను క్యాంప్ కెళ్ళుంటాడు రాగానే మా అమ్మాయికి నచ్చలేదు మాకీ పెళ్లి ఇష్టం లేదని చెప్పేస్తాను అన్నారు గంగాధరం గారు అద్గది అది పెద్ద మనిషి తరహా అంటే అయినా వాడిచ్చిన అడ్రస్ ఇలా ఇవ్వండి అసలు వాళ్ళెవరో ఏమిటో ఆరా తీద్దాం అంటూ గంగాధరం గారు వద్దన్నా వినకుండా బలవంతంగా ఆ అడ్రస్ తీసుకుని గొడవ ఏమి చేయనులేండి ఊరికే తెలుసుకుంటానంతే అంటూ హామీ ఇచ్చి ఏమైనా సరే మీ సీతామహాలక్ష్మికి నెల తిరక్కుండా బ్రహ్మాండగా పెళ్లి జరిపించకపోతే చూడండి అనేసి లేచి వెళ్ళిపోయాడు రామశాస్త్రి నేను అప్పుడే అనుకున్నాను ఇదేదో గమ్మత్తుగా ఉందే అని అన్నపూర్ణమ్మ గారి మాటలు పూర్తి కాకముందే పోనీలే అంతా మన మంచికే అని తేల్చేశారు గంగాధరం గారు సీతామహాలక్ష్మికి ఆ అబ్బాయి రూపం కళ్లల్లో మెదిలి అది మోసం కాకుండా ఉంటే ఎంత బాగుండేది ఆ మంచి ఆ వినయం అంతా దగాయేనా అనిపించి నిట్టూర్చి కూర్చుంది నిజంగా నెల తిరక్కుండానే వెంకట సీతామహాలక్ష్మికి పెళ్ళయింది ధూంధాంగా జరిగింది యాభై వేలు కట్నం పట్టుబట్టలు వెండి కంచం చెంబు ఉంగరం అది కాక అప్పగింతల బట్టలు ఆడబడుచుల లాంఛనాలు అత్తగారి లాంఛనాలు వెరసి అరవై వేలు దాటింది ముప్పై వేలు చెట్ ఫండ్లో నుంచి పన్నెండు వేలు ప్రావిడెంట్ ఫండ్లో నుంచి తీసుకుని మిగతా డబ్బు బంధువుల బంధువుల దగ్గర మిత్రుల దగ్గర అప్పు చేసి ఘనంగా పెళ్లి చేశారు ఎంతైనా గంగాధరం చేయి గొప్పది ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్లు ఘనంగానే చేశారు అని చుట్టాలు మెచ్చుకున్నారు సంతృప్తిగా గాలి పీల్చుకున్నారు గారు అన్నపూర్ణమ్మ గారు సరే అంతా బాగానే ఉంది ఇంతకీ పెళ్లి ఎవరు ఆ జులైగాడే ఆ గాడే మరి కట్నం అన్నాడు కదా అయినా వాడికి పిల్లని ఇవ్వనన్నారు కదా అక్కడే ఉంది మన సగటు తెలుగింటి కథ పెళ్లి కొడుకు రాంప్రసాద్ మంచి ఉద్యోగంలో ఉన్నాడు అభ్యుదయ భావాలు జీర్ణించుకుని ఆచరణలో సాధించాలి అనుకుని కలలు కంటూ ఆరేళ్ల నుంచి పెళ్లంటే ఆడపిల్ల తండ్రిని అప్పులపాలు చేయటం కాదని ఆదర్శంగా వివాహం చేసుకుని అన్యోన్యంగా జీవితం సాగించాలని అతని ఆశ ఆశయం అని తల్లిదండ్రులతో చెప్తూనే ఉన్నాడు కానీ తల్లిదండ్రులు ఒప్పుకోక చెల్లి పెళ్లి చేయవద్దా నీ పెళ్లికొచ్చే కట్నం దాని పెళ్లికి సర్దాలని అడ్డుపుల్లలు వేస్తూ అతని ఆదర్శాలని కొట్టిపారేస్తున్నారు అందుకే రాంప్రసాద్ తల్లిదండ్రులకి చెప్పకుండా వేరే ఊరికి బదిలీ చేయించుకుని తనే సంబంధాలు స్వయంగా చూసుకోవాలి అనుకుంటున్నాడు అలాగే చూసుకుంటున్నాడు కానీ కట్నం వద్దు పెద్దవాళ్లు చూడక్కర్లేదు అనే అతని అభ్యుదయాన్ని అర్థం చేసుకోలేని ఆడపిల్లల తండ్రులు వాడిలో ఏదో లోపం ఉంది అనుకునేవారు ఏ ఒక్క తండ్రిని మెప్పించలేని రాంప్రసాద్ నిరాశతో నీరుగారిపోయాడు సీతామహాలక్ష్మిని కూడా నచ్చలేదంటే చి ఈ సగటు ఇంతే అనుకుని నాన్న నా పెళ్ళిని ఇష్ట ఇష్టప్రకారమే కానివ్వు నీకు కావలసినంత కట్నం అడుగు ఫలానా వారి అమ్మాయి నాకు నచ్చింది నువ్వు అమ్మా వెళ్ళి చూడండి అని అసలు సిసలైన పెళ్లి కొడుకుల తండ్రిని హెచ్చరించాడు ఇన్నాళ్లకు వీడికి అయింది అన్నంతగా సంతోషించి తల్లి తండ్రి హోదాగా సీతామహాలక్ష్మిని మరోసారి పెళ్లి చూపుల్లో యక్ష ప్రశ్నలు వేసి పలహారాలు సేవించి కానుకలు ప్రస్తావించుకుని ముహూర్తాలు వచ్చారు ధూంధాంగా పెళ్లి జరిగింది బంధువులంతా మెచ్చుకున్నారు రామశాస్త్రి సగర్వంగా చూశారా గంగాధరం గారు నా తడాక వాళ్ళు ఆరా తీసి అబ్బాయి మెడలు వంచి మీ చేత కట్నం ఇప్పించాను పెళ్ళా మజాకా అంటూ ఉత్తరీయం దులుపుకున్నాడు గంగాధరం గారు అప్పుల జాబితా చూసుకుంటూ రిటైర్ అయ్యే లోపులో ఈ అప్పులు తీర్చి మూడో అమ్మాయి పెళ్లి కూడా చేసేయాలని అనుకుంటూ అన్నట్టు దీపావళి పండక్కి అమ్మాయిని అబ్బాయిని వియ్యాల వారిని పిలవాలి కదా పనిలో పనిగా పెద్దమ్మాయిని అల్లుణ్ణి రమ్ముంటే బాగుంటుంది అని భార్యతో అన్నారు ఆవిడ అంతకన్నానా అప్పులో అప్పు కలిసిపోతుందని సలహా ఇచ్చి సంతోషించింది సరిగ్గా అదే సమయంలో రాంప్రసాద్ తమ కొత్త కాపురంలో వెంకట సీతా మహాలక్ష్మితో సీత మనం పూని పండక్కి వెళ్లకుండా ఇంట్లోనే చేసుకుందాం అన్నాడు రాంప్రసాద్ ఛ అవే మాట్లాండి అపశకునంగా మాట్లాడకండి పెళ్ళైన మొదటి పండక్కి అత్తవారింటికి వెళ్ళను అనకూడదు అది అల్లుడి హక్కు అంది రాంప్రసాద్ మనసులో ఓరి అర్భకుడా నువ్వు తెలుగింటి కథ మార్చలేవు నోరు మూసుకో అనుకున్నాడు కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో